అంకీ వంకోలు వాడటాకు మెత్తలు, అంతే అంకీ వంకోలు వాడటాకు మెత్తలు, కొంగలాంటి కోవిల పాములాంటి కళ్ళెము, కొంగలాంటి కోవిల పాములాంటి కళ్ళెము సిద్ధం చేస్తావు. ఏ లక్ష రూపాయల కలికి తురంగము, చక్కని గురాము మొకమందు వేసనా, ఏ చక్కని గురామే మొకమందు వేసనా. తమ్ముడా బీరయ్యకి గుర్రాన్ని నీకు చేతికిస్తాను, ఏదో నేను పెట్టే ప్రతిజ్ఞ గెలవాలంటదమ్మా మా కాలిరా. సత్యవతి దేవుడే సామీర బీరయ్య, అక్కపాద ముఖ్య వశమీన వెక్కనా, చల్ పక్కపాద ముఖ్యనా వశమీన వెక్కనా, చల్ నిలబతన్న దన్ననా కొడ దెబ్బ కొట్టనా, చల్ నిలబతన్న దన్ననా కొడ దెబ్బ కొట్టనా, పక్క చల్ హారికెళ్ళి బీరయ్య యాడికొస్తా ఉన్నాడా, చల్ హారికెళ్ళి బీరయ్య యాడికొచ్చి ఉన్నాడా, చల్ ఎమ్మి గుడి మీనికి గుర్రాన్ని వెచ్చనా, ఏ ఎంత ఎంత పాదము రా నిమిలి గుడ్డు మీననా, చల్ ముందర పాదము రా బయట కొంగులోనా, చల్ ముందర పాదములే బయట కొంగులోనా, ఏ హారికెళ్ళి గుర్రము యాడికొస్తా ఉన్నాడా, అక్క అక్క దగ్గరికి గుర్రాన్ని వచ్చనా, ఏ ముందర కాదము ముందర పాదము రా బయట కొంగు లోపల, అడుగు వెనుక పాదము నెమిలి గుడ్డు మీద ఉందో పాదం పైన కొంగులోన ఉన్నాయి. ఏ నెమిలి గుడ్డు వలగదాయ పైట కొంగు తిన్నదాయ, చల్ నెమిలి గుడ్డు వలగదాయ పైట కొంగు తిన్నదాయ, చల్ గోయింద వల్లడా కింద వార దుంకెనా, గోయింద వల్లడా కింద వార దుంకెనా. గురుడు వీరభద్రుడు గుర్ర మీనికెళ్ళి కింద దింగినాడమ్మా బీరయ్యా. అక్క మాంకాలి రెండు పాదములు పట్టినాడమ్మా బీరయ్యా. అమ్మవారు మాంకాలి మాంకాలే నాయమ్మ, తమ్ముడ తమ్ముడ వీరయ్యో వీరయ్యా, రారరా చిన్ని తమ్ముడా బీరయ్యో, ఈ పాగవాని పట్నమురా నా తమ్ముడా, ఈయ నిన్ను కూడా దోలిస్తున్నా నా తమ్ముడు, ఈ రారా తమ్ముడా బీరయ్యా, ఈడుతోని పోతున్నావు బీరయ్యో, నీవు జోడితో రార తమ్మి నా తమ్ముడా, పాత బట్టల్ల నీవు పోతున్నావు, ఈ కొత్త అది పసుపు బట్టల్ల నీవు తిరిగిరారా. అమ్మవారు మాంకాళి మాంకాలే. ఈ చిన్నవాడు బీరయ్యాను రామ రామ. అవి సాగదోలుతున్నరమ్మ మాంకాలిరా. ఈ రావయ్య నా తమ్ముడా బీరయ్యా. ఆ యుద్ధముల నీడు తమ్మి బీరయ్యో. ఇక వీరువాడి రార తమ్మి నా తమ్ముడా. తమ్ముడా వీరయ్య, నీకు యుద్ధముల నీకేదన్న వాపదొస్తే వాడు ఒక్కరి నన్ను యాది చేసుకో. నీ కత్తి మీద వాదరుంటా బీరయ్యో. ఇక వాడి విల్ల దీవనురా బీరయ్యా. నా హత్తి రాని దీవెనారా బీరయ్యో. నీకు దీవనాటి వ్యర్థమున్నా నా తమ్ముడా. ఇక క్షేమంగా వయ్యి తమ్మి బీరయ్యో.
బ్రైట్నెస్ ఎక్కువ పెట్టు.
నీవు లాభంగా రార తమ్మి నా తమ్ముడా.
ఉంది. ఇగో.
తమ్ముడా బీరయ్య, నేను వారి ఇళ్ళనున్న నీకు దీవనాటి పెడుతున్నా. క్షేమంగా పోయి లాభంగా తిరిగి రమ్మనమ్మ వారు మా అంకాలమ్మ. గురుని వీరయ్య దీవనాటి పెట్టినాలే. ఆ తల్లి మాంకాలి మాంకాలి. గురుడు వీరభద్రుడు కనుక అక్క మాంకాలి, నీ తమ్ముడు వీరయ్య అంటే అసమర్థుడు అనుకుంటావా? అక్క మాంకాలే. మలనాడు కనుక వాటి కాలమంది మరొకరు తక్కిన తల నుంచి మరొకరు కూడా యాగమంతా చేసేవాడు కనుక అరవై ఆరు కోట్ల వాళ్ళ డెబ్బై ఏడు కోట్ల దేవుల కలవానికి కింద కలవర పడించింది వీరభద్రుడు అంటే ఏమనుకుంటే మాంకాలే. సంతోషంగా నాకు దీవించి వడవలసి దీవనార్థి పెట్టి రంగరంగ వైభవంగా తిరిగి వస్తున్నాను కనుక గురుడు వీరయ్య కనుక అక్క కాలు మొక్కేనా వచ్చ మీన వెక్కానే. అక్క కాలు మొక్కేనా వచ్చ మీన ఎక్కేనా పక్కకు చల్ గొయిన గొయిన వల్లారా గుర్రము మీన పడ్డారా. చల్ గొయిన గొయిన వల్లారా గుర్రము మీన పడ్డారా. చల్ మేతలు మేతలు నేనా కోడా దెబ్బ కొట్టేనా. జై మేతలు నేనా కోడా దెబ్బ కొట్టేనా. చల్ గుర్రము పోతా ఉన్నారా గుడే పోతా. గుర్రము పోతా ఉన్నారా గుడే పోతా ఉన్నారా. చల్ వాడలు దాటబట్టేనా మేడలు వెళ్ళబట్టేనా. మేడలా కిందిరా నీడలు దాటబట్టేనా. చల్ గుర్రము పోతా ఉన్నారా గుడే పోతా ఉన్నారా. వంగి వంగి వేసేటి ఓరి మళ్ళీ దాటేనా. కూసో.
నీ కోసేటి కూరామల్లు దాటేనా, చల్ వధువు దాటబట్టేనా, మద్దులు ఎల్లా పట్టేనా, చల్ జఖరాన్ని కొండాలే ఎక్కిపోతా ఉన్నా, ఆ దిగారాన్ని కొండాలే దిగిపోతా ఉన్నాడా, ఆ జముడు వచ్చే దారిలో మరి ఏమి గల్లాడా, ఆ తల్లి ఏడు గంగాలే పిల్ల ఏడు గంగాల, ఆ ఏడు ఏడు గంగాలే ఏకమయ్యి పారేనా, గురు వీరాజు గంగరాజు వరకు గుర్రాన్ని పట్టుకొని వచ్చనే. ఏడు గంగల కాడికి గుర్రాన్ని ఇటు పట్టుకొని వచ్చి బీరయ్య గుర్రు గుర్తు తెలవలేక గుర్రాన్ని వెనక కొట్టబట్టే బీరయ్యో. ఏ గుప్పిచ్చి గుర్రాన్ని గంగాలోన కొట్టేనా, నడి గంగా లోపల గుర్రము పోతా ఉన్నాడా, నడి గంగ లోపల గుర్రాన్ని కొట్టినాడు గుర్తు తెలవలేక గురుడు బీరయ్యో. ఏ గుర్రం పోతా ఉన్నాడా, గురే పోతా ఉన్నాడా, గంగలోన గుర్రాన్ని కొట్టినప్పుడు అడుగుడు అమ్మవారు గంగదేవి కళ్ళ చూసినాదే. ఓ కొడుక బీరయ్య, ఎల్ల నన్ను అడగకుండా అడగకుండా నా పొట్ట మీద కాలు పెట్టి పోతా ఉన్న ఓ కొడుక బీరయ్యా, పోతే ఓని పొలివర దాటని అడగని ఓని అడగతని అంటారు అమ్మవారు గంగదేవి. ఆ ఎన్నాలో చెప్పాను ఎత్తి కొట్టబట్టేనా, ఆ ఎన్నాలో చెప్పాలే ఎత్తి కొట్టబట్టేనా, ఆ నడి గంగా లోపల గుర్రము ఆగిపాయేనా, ఆ నడి గంగా లోపల గుర్రము ఆగిపాయేనా, ఆ మునగావట్టే వీరయ్యో తేరావట్టే వీరయ్యా, ఏ గుర్రమే గుర్రము మీది కాయేనా, గుడే కింది కాయేనా, నడిగంగ లోపల గుర్రం ఆగిపోయినా అది వాడి గుర్రంగా గుర్రుడు బీరయ్య గుర్రమేనా, గురుడు బీరయ్య గనక ఏ గుర్రమా ఏ కోడ గంగ దాటి చల సరిపోయాను, గంగ దాటి పోతే కరకటాలు తీసుకొని నేను కండలు కండలు నడుతున్నట్టు గుర్రాని గనక అమ్మవారు గంగదేవి బీరయ్య మాటలు విన్నదేనా? ఈ ఎల్ల వడివడి కూరగన్న పుణ్యము తెలియని గుర్రాన్ని ప్రాణం తీసేటట్టు ఆయన కొడుకు బీరయ్య గనక ఏది ఏమైనా సరే గుర్రము ప్రాణముగా పాడాలి అన్నది అమ్మవారు గంగదేవి. గుర్రము పుట్టలోను దొరింది కనుక పుట్టలోను దొరి ఏమంటది కనుక గురుడా బీరయ్య బీరయ్యో బీరయ్యా, ఇది నీ తప్పు కాదు నా తప్పు కాదు, పారేడి గంగ తప్పులనయ్యా బీరయ్యా. గంగ కర్ణించిన గాని గంగ దాటిపోతాం, గంగ కర్ణించబోతే గంగ దాట మనవశం కాదంటది గుర్రము కనుక. గుర్రము మాటలు వీరయ్యో గురుడు వీరభద్ర బీరయ్యా. ఏ అమ్మా భవాని గంగ భవాని, ఇది ఎంత నీ మైమల సరే మంచిది చూస్తానని గురుడు బీరయ్య బీరయ్యా. గుర్రము కళ్ళెము పట్టినారే బీరయ్యా. బయటికెల్లా గుంజినాడు వీరభద్రాయ. గుర్రము కళ్ళెము పట్టినాడు బయటికి గుంజినాడు గురుకు జట్టు కట్టేసే వీరయ్య వీరయ్యో. గుర్రాని గురుగు జట్టు కట్టేసినాడు వడ్డాకు మడ్డాకు ఒలిసిపోతే గురుడు వీరయ్య. గురుడు వీరయ్య ఏమంటాడు కనుక అమ్మా గంగా భవాని, ఇయ్యల్ల నేను నావలకొండ పడ్డానికి పెళ్లి కొడుకునై పోతముంటే మార్గమధ్యమున నా దారి భంగ పుట్టితివమ్మా. ఎప్పుడే గనక నిన్ను ప్రార్థన చేసి కీర్తన చేసి నిన్ను మెప్పించి గంగ దాటి పోతాను కనుక గురుడు వీరయ్య కనుక బడవరి గంగలాది వద్ద సూర్యపటం చంద్రపటాలు ఏ పటాలు ఎల్లగొట్టే వీరయ్యా, ఏ పటాలు ఎల్లగొట్టే గురుడు వీరయ్య కనుక గంగను ఏ విధంగా ప్రార్థన చేస్తా ఉన్నాడేనా? ఏ అమ్మా నీకు శరానే గంగమ్మ నీకు శరానే, ఏ అమ్మా నీకు శరానే గంగమ్మ నీకు శరానే, ఏ ఒడకలు కోసేటి నీవు వయ్యరి గంగమ్మావే, ఆ కలువలు కోసేటి నీవు గయ్యరి గంగమ్మావే, ఏ పలకొండ లాంటి నీవు పాతల గంగమ్మావే, ఏ నునకొండ లాంటి నీవు లుసులడి గంగమ్మావే, ఆ అమ్మా నీకు శరానే గంగమ్మ నీకు శరానే, ఏ అంతకైనా గంగమ్మావే నువ్వు పుట్టుకైన గంగమ్మావే, ఏ శివునికి ఎల్లాలు నువ్వు సిరిగల్ల గంగమ్మావే, ఏ అమ్మా నీకు శరానే గంగమ్మ నీకు శరానే. గురుడు వీరభద్రుడు గంగలాది గంగని ప్రార్థన చేసే కీర్తన చేసే రయ్యలారా.
దేవాదేవ నారాయణ నారాయణ. అమ్మవారి గంగదేవి దొరుకులో బీరయ్య మన ఆలకించదాయ దర్శనమీయపాయ గనుక గురుడు వీరభద్రునికి లేని కోపం వచ్చింది గనుక అమ్మా గంగా భవాని నేను ప్రార్థన చేసి కీర్తన చేసి నా మొర ఆలకించవైతే రాక దర్శనం ఇయ్యబోతుంది. ఇప్పుడే నా గర్భం పక్కన తిరిగి నా రక్తంతో నీకు అభిషేకం చేసి ప్రసన్నాన్ని చేసుకుంటానని గురుడు వీరభద్రుడు కనుక సత్యవతి దేవుడే స్వామి రబీరయ్య, సత్యవతి దేవుడే స్వామి రబీరయ్య, చల్ ఒక్కన ఓడి గంటల గంటల, చల్ తిక్కన తీరి గంటల గుట్టల, చల్ నడుమున నాగా బంధములు చుట్టన, చల్ ఏపున ఈడాగోలాలేసన, చల్ హల్కల కడలి తాని చేత పట్టన, చల్ ఆకాశమీనికి కాటారి వేసిన, చల్ వచ్చేటి కటరి వారి చేత పట్టన, చల్ పొట్టు మీద దేవుడా చల్ చల్
ఫోకస్
చల్ పొట్టు మీద దేవుడే పొట్టుకుంటా ఉన్నాడు, చల్ పొట్టు మీద దేవుడే పొట్టుకుంటా ఉన్నాడు, చల్ చిల్ల చిల్ల రక్తమే చెల్లుతానే ఉన్నది, చల్ పారెటి గంగలా కారెటి రక్తము, చల్ పాలి పాలి ఎన్నలా పాలి వెళ్ళ పట్టను, చల్ పోలి పోలి ఎన్నలా పోలి వెళ్ళ పట్టను, చల్ హరి గుట్ట పెట్టిన పేరు పంపేసిన, చల్ ఎర్రని గుట్టకే ఎత్తినారు కోపము, చల్ తెల్లని గుట్టకే తెచ్చినారు రక్తమే, ఆటి కూట పెట్టి పిల్లలు వందలు జాడించుకుంటే వీరయ్యో అల్లల్లల్లో గురు వీరయ్యే.
లక్కీ.
అమ్మా గంగా భవాని, అటువంటి కూడా నాకు దర్శనమిస్తేనే సరిపోయాల దర్శనమైపోతే నీ పాదాల గంగలో పడదుంపుత గనక బంగత కొప్పు పట్టి బయట గుంజుకొచ్చి గనక ముక్కు వస్తా ముక్కిడి గంగంత, చెవు వస్తా చెల్టి గంగని, చీరు కోసి పండి గంగని, పసలాకాడి పిల్లలతోని పోయి ఆడి గంగ ఏ పడలెల్లా వాడిస్తానమ్మా అన్నదాయి గంగ. చల్ గలగలగల గర్జన చేసిందే గురుడు ఇక గురుడు వీరయ్య ఎప్పుడైతే గర్జన చేసినాడు చేసినాడు దేవాదేవ నారాయణ నారాయణ. అమ్మవారి గంగదేవి గలగల ఉరికినాది కావరపడ్డది కనుక ఇయ్యాల నేను దర్శనం ఇయ్యపోతే నా కొడుకు వీరయ్య వాడి తప్పని వాడు కాడు, పలికి పొంకిన వాడు కాడు, అన్నంత పని చేస్తాడేమో వీరయ్య.
నేను దర్శనమియ్యక తప్పదన్నది అమ్మవారి గంగదేవి. నేను ఈ రూపం రావరాదు అమ్మవారి గంగదేవి.
ఫోకస్
అమ్మవారి గంగదేవి కనుక మోకాల మీదికి మొండిలు గుడ్డేస్తే జబ్బలమైన రైకలు తొలగింది.
లైట్ ఉందాడ, లైట్ ఫోకస్ వస్తుంది ఎక్కువ.
కాళ్ళకి చెప్పులు వేసి కర్ర చేతనే పట్టెనా గంగమ్మ.
ఫోకస్.
ఆడికెళ్ళి గంగమ్మ గంగా బయలుదేరేనా, ఎదురు గడ్డాలెక్కేనా, ఆ దివ్య గడ్డాదియేనా, ఆ బీరయ్యా దగ్గరికి గంగా కూడా వచ్చేనా. ఎవరౌరా బాలుడా, ఏ ఊరు ఉన్నది, నీది ఏ పల్లె ఉన్నది, ఊరు ఎక్కడ ఉన్నదిరా, నీ పేరు ఎక్కడ ఉన్నదిరా, అసుకుంటా ఉన్నావు, నీవు పొడుచుకుంటా ఉన్నావురా. ఓరే బాలుడా, ఎవడోరా అని ఓ రోడ్డుకి గంగలాది ఒకటి అరుచుకుంటావు పరుచుకుంటా ఉన్నావు. నేనేది అంటావా? ఏ నా దగ్గరకు వచ్చి నీ యోధు అంటావు ఎవరా?
నువ్వెవ నువ్వెవర్రా అంటున్నా, నువ్వెవర్రా అంటున్నా.
నేనెవరిని అంటావా? నీ ఎవరి అంటే నేనెవరిని అంటావా? ఏ ముసలిదానా, నా ఊరు ఎక్కడా, నా పల్లె ఎక్కడా, నా వృత్తాంతమేమి, నా సంగతి ఏమో తెలుపమంటావా? ఏ ముసలిదా, నా ఊరు పేరు నా వృత్తాంతం చెప్పమంటే కనుక కట్టుకున్న పట్టు చీరానే వయ్యారి. ఏ గట్టిగా కట్టుకోవే ఓ ముసలిదా. ఏ గంగ, కట్టిన చీర కాజేసి గట్టి కట్టుకో, నా ఊరు పేరు నా వృత్తాంతం చెప్తా కనుక.
ఓ కొడుకో, నా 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 సీర మీద నీకు కన్ను ఎట్లా పడదురా?
ఊరు పేరు కనుక
గుంజుకో, కింద మీద మూడు వేలు వేసుకుని గుంజి కట్టుకొని ఇప్పుడు చెప్పు.
పుట్టు జలవాల పూర్ణాన యోగు బంగారు దుష్ట సంహారకుల తిట్ట రక్షకుల నా పేరు వయ్యాల బీరయ్య వంటను గనక. ఏమైంది, ఏం జరిగింది?
ఓ కొడుకా బీరయ్యా, ఎక్కడ పోతా ఉన్నావురా? నా ఎడికి పోతా ఉన్నావురా? నా చెల్లేను కొడుకురా, నా చిన్ని కొడుకయ్యా, ఎక్కడ పోతా ఉన్నావురా? కొట్టేటి ఎండల్లా గాలిలా ఎంట ఎవరు లేరురా, దండా సోపతి లేరయ్యా. కొడుకా కొడుకా.
కొడుక ఆగురా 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 అంటే కొడుక, నీ వెంట ఎవరు లేరు, దాంట్లో సోపలు లేరు, కొట్టేటి ఎండలా పెట్టేటి గాలి ఎక్కడ పోతున్నావు వీరయ్యా?
అమ్మా గంగా భవాని,
వస్తుందా? ఫోకస్ వస్తుందా?
ఈ ఎలవడిగా భవాని,
చెప్తావా అన్నకన్నా ఫోకస్ వస్తుందని చెప్పాకు.
ఏమి ఎక్కడ పోతా ఉన్నావు, ఏ కోత ఉన్నావంటావు?
కొడుతుంది కొడితే అత్త కొడుతుంది కొడుతున్నాను.
నేను పెళ్లి కొడుకునయ్యేటువంటి నాగులకొండ పట్టము, మా మామకు మెరభూపతికి ఏడు మంది బిడ్డలు ఉండట, ఒక పిల్లని తెచ్చి కళ్యాణం ఆడుతున్నామని నాటు నాగులకొండ పట్టం పోత ఉన్న గంగాదేవి ఎంత.
గంగక్క
ఓ కొడుకో ఓ కొడుకో నాగలకొండ మీద మన్ను పోయరా, వాని పట్నం ఎందుకు కొడుక? నాగలకొండ పట్నం నీకెట్లొచ్చిందో పోలికే ఎవరు చెప్పిండ్రు? మీ అక్క మాక చెప్పిందా తమ్మి?
అక్కతోని ఏడు పోరు పెట్టుకొని వెళ్ళి పోత ఉన్నది నా అక్క వరం పోతని చెప్పింది కనుక.
లైట్ల ఫోకస్ వస్తుందని చెప్పు.
ఓ కొడుకో ఓ కొడుకో నాగలకొండ పట్నం అంటే పంచన్న పాపకారి కుచ్చన్న కూలదోరి పాపం ఆ పేరు కయ్యాలి పోతేడు కయ్యాలి లేకపోతే నిద్ర పట్టదు కొడుక. అని పాప పాపకారి పట్నం ఎట్లా దొరుకుతుందా మీ అక్క మాకాలి?
అమ్మా గంగా భవాని, ఎవరైనా కూడా మా మామ పేరు చెప్తే గలగలడుతున్నావు, కాపాడబడుతున్నావు అని పేరు చెప్తే భయభ్రాంతులు అయిపోతుంది కనుక. మరణాడు మా తండ్రి కనుక మా
బంద్ చేయి, బంద్ చేయి.